కడుపు నిండా భోజన
అన్నా, అటు వెళ్ళు నాన్న. అన్నా అన్న, అటు అటువైపు వెళ్ళండి. సైడ్ రమ్మన్నా. ఏం చెప్పా? సైడ్ రమ్మన్నావా? సైడ్ రమ్మని చెప్పు. పక్కకు వస్తే కదా.
నాయకత్వం, పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి నాయకత్వం, దినేష్ రెడ్డి నాయకత్వం, శ్రీనివాసరెడ్డి నాయకత్వం. జై సైకిల్, జై సైకిల్, జై సైకిల్.
సైడ్ రా నాన్న, సైడ్ రా నాన్న. అబ్బా అబ్బా, సైడ్ రండి.
చెక్ చెక్ అన్న, కంటిన్యూ చేయండి.
నేను పక్కలాగబ్బా, ఎందుకు సైడ్ రమ్మని చెప్పి వస్తుంటాను. పక్కకు వస్తాయి కదా.
మాజీ శాసనసభ్యులు, పదహారు వందల కోట్ల రూపాయల నిధులతో కోవూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసిన వ్యక్తి, మనందరికీ ఆదర్శవంతులు మాజీ శాసనసభ్యులు పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
సైడ్ రా నాన్న, పక్కకు రా నాన్న, పక్కకు రా నాన్న.
దుర్వినియోగం చేయడమే కాక బీసీ బిడ్డల మీద
అన్నా అన్నా, సైడ్ రా, సైడ్ రండి, పక్క రండి.
బీసీల రాజకీయంగా ఎదుగుదల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి బీసీలని ఎప్పుడు వెన్నుదట్టి ప్రోత్సహించినటువంటి పార్టీ తెలుగుదేశం.
అరే ఇదో
రెడ్డి, మా బీసీ నిధులు ఎక్కడికి పోయాయి? మా బీసీ బిడ్డల చదువులు ఎక్కడికి పోయాయి? మా సంక్షేమాన్ని మాకు ఎందుకు తప్పుదోవ పట్టించామని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీలే రైతులు, రైతు కూలీలమే మనమే, మట్టి తవ్వేది మనమే.
అన్నా అన్నా, సైడ్ రా నాన్న.
ఆ మట్టిని ప్రవేశపెట్టి ప్రతి ఒక్క కులానికి కూడా పనిముట్లు అందించినటువంటి పరిస్థితి చేశావు. తెలుగుదేశం పార్టీ ఇచ్చిన ఆదరణ పథకాల్ని పంచడానికి నీకు చేతులు కూడా రానటువంటి పరిస్థితి. ఏం మా సొమ్ము మాకు పంచడానికి నీకు చేతులు ఎందుకు రావట్లేదు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అదే విధంగా.
Thank you, thank you.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై తెలుగుదేశం, thank you.
జై తెలుగుదేశం, జై హో బీసీ, జై హో బీసీ, జై హో బీసీ. పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారి నాయకత్వం, పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారి నాయకత్వం, పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారి నాయకత్వం.
గణ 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 గర్జన సీమాంధ్ర బీసీలం, మేమగ్గి మీద గుగ్గిలం మండే బీసీలం. ఏ జన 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 కరి పోరు బీసీలం, మేం పరుగెత్తే పసుపు జెండ పచ్చదళాలం. బీసీ బిడ్డలకు పెళ్లి కానుక, ఆదరణ పథకాలను ఇచ్చి చేయూత, మహాత్మా పూలే ఆశయ.